హాయ్ హలో అందరికి నమస్తే అండి. కనకమ్మ చూడండి పాపం చిన్న పిల్లలాగా చేయి కింద పెట్టుకొని చూస్తుంది. ఏందో ఎందుకు చూస్తున్నావు కిందకి పైకి? కూర వండినా అని చెప్పు.
మరి నువ్వు మాట్లాడొద్దాను ఇప్పుడు.
సరే మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
చూసారండి, వీడు నిజంగా తినేసండి నా మీదే కౌంటర్లు వేస్తున్నాడు. వీడికి ఉంటుందండి. ఇంక నేను వీడియోలు ఇవ్వను వీడికి. నేను ఇవాళ నా కొడుకు వంటలు వండేది చేపల కూర నేను తీసుకోమన్నాను.
నువ్వు నువ్వు నేను నే నే నేను అడిగిన దానికి చెప్పు ముందు.
ఎందుకు తీసుకోమన్నాను
నువ్వు గొడవద్దు, ఇప్పుడు అద్దాలు పగిలిపోతాయి చెప్తున్నా.
చెప్తాను, రేపు లైవ్లో చెప్తాను. నేను ముందు అద్దాలు పగలగొట్టేవాడిని, పగలగొడతాను నేను.
ఏమని చెప్తావు? సరే అద్దాలు అద్దాలు పగలగొట్టం వెళ్ళు.
ఇంతకీ నేను చేపల కూర నేను చూపించు. చేపల కూర ఉన్నా ఆగు, ఇదిగో చేపల కూర వండాను చూడు, ఎంత బాగా వండానో చూడు.
నా
తిన్నాక నువ్వు ఇంకా పరుగే పరుగు, ఎక్కడికైనా అడుగు.
చాప చేపల కూర వండడం ఇంకా నేను చూడలేదు. దీంట్లో ఏమేమి వేసినావు ముందు చెప్పు నాకు.
ఉప్పు కారం మసాలా ఉల్లి వచ్చి
అంతే. రేగి పండ్లు రేగి పండ్లు రేగి పండ్లు.
ఇలాంటి సోదులు ఎంత బాగా అడుగుతావో. నువ్వు ఎదవేక్షం నేను అంతే. అసలు నీకు వీడియో ఎవరు? వెళ్ళిపో వెళ్ళిపో, నేను వెళ్ళిపోతున్నాను నేను.
కనక అయ్యో కనకమ్మ, అయ్యో కోపం తెచ్చుకోవద్దు నువ్వు అస్సలు.
మరి నువ్వు అంతే అందుకే పట్టుకెళ్ళిపోవే పట్టుకెళ్ళిపోవే కూర పట్టుకెళ్ళిపో కూర పట్టుకెళ్ళిపో.
అసలు నువ్వు కోపం తెచ్చుకోవద్దు ఎప్పుడు. ఇప్పుడు కోపం తెచ్చుకో, కూల్ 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 కూల్, ఆగు ఆగు ఆగు, కోపం తెచ్చుకోకు.
యాక్షన్ చేయకుండా పో. నేను నాటకం చేస్తున్నాడు, నాటకం. నువ్వు యాక్షన్ చేయకు. ఏదో తీయమన్నారంటే రెండు నిమిషాలతో ఏంటి ఎంతసేపు ఎందుకు తీస్తున్నా? నేను ఉండను.
కనకమ్మ కనకమ్మ.
ఏదో యాక్షన్ చేయకు.